హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా, చాలామంది బతుకు తెరువు కోసం విదేశాలకు వెళుతూ ఉంటారు. మరి ముఖ్యంగా చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు ఎక్కువగా దుబాయ్ వెళుతూ ఉంటారు. అక్కడ డబ్బులు బాగా వస్తాయి కాబట్టి దుబాయ్కి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ మీకు తెలుసా, దుబాయ్లో జీవితం నరకప్రాయంగా ఉంటుందని? ఈ రోజుకు చాలా కేసులు పోలీస్ స్టేషన్లో టేబుల్ మీదే ఫైల్లో నిద్రపోతూనే ఉన్నాయి. వెతికి పరిష్కారం అయితే దొరకలేదు. కానీ ఇప్పటికీ చాలామంది దుబాయ్కి వెళ్ళడానికే ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ ఇలాంటి వాళ్ళకి సంబంధించింది. సోహం అనే ఒక యువకుడు తన భార్య మాధురితో కలిసి పనిచేయడానికి దుబాయ్కి వెళ్ళాడు. అక్కడే కొన్నాళ్ల పాటు కష్టపడి బాగా డబ్బు సంపాదించి తిరిగి స్వదేశానికి వచ్చేసి ఇక్కడ హాయిగా బతకొచ్చు అనేది అతడి కోరిక. సోహన్ భార్య మాధురి చాలా తెలివైనది మరియు చాలా అందంగా ఉంటుంది. సోహన్ పనిచేసే కంపెనీ యజమాని చాలా ధనవంతుడు. అతడి కళ్ళు ఎవరి మీద పడినా సరే వాళ్ళతడికి లొంగాల్సిందే. అలాంటి షేక్ కళ్ళు మాధురి మీద పడినప్పుడు ఏం జరిగింది, ఆ తర్వాత ఏం జరిగింది అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మధ్యప్రదేశ్లోని ఇండోర్ సమీపంలోని ఒక చిన్న గ్రామానికి చెందిన సోహన్ కుమార్ కష్టపడి పనిచేసే యువకుడు. అతడు గత పది సంవత్సరాలుగా దుబాయ్లోని ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్నాడు. మొదట్లో అతను ఒక సాధారణ వైర్మెన్గా పనిచేయడం ప్రారంభించాడు. కానీ తన కృషి, నిజాయితీతో అతడు క్రమేపీ పురోభివృద్ధి చెందాడు. ఇప్పుడు అదే కంపెనీలో ఎలక్ట్రికల్ సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు. ఆ సంస్థ దుబాయ్లో ఒక ప్రసిద్ధ నిర్మాణ సంస్థ. ఇది పెద్ద పెద్ద భవనాలు మరియు టవర్లను తయారు చేసే కంపెనీ. ఆ భవనాలలో వైరింగ్, లైటింగ్, పవర్ సప్లై వంటి ఎలక్ట్రికల్ పనులన్నీ సోహన్ కుమార్ పర్యవేక్షణలోనే జరుగుతాయి. సోహన్ తన ఈ ఉద్యోగంతో చాలా ఆనందంగా ఉన్నాడు. ఎప్పుడూ కూడా పూర్తి నిజాయితీతో తన పనిని చేసేవాడు. అప్పటికి సోహన్ కుమార్ వయస్సు ముప్పై ఏళ్ళు. ఇన్నేళ్లు ఒంటరిగా నివసించిన అతడు ఇప్పుడు పెళ్లి గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. గ్రామంలో అతని తల్లిదండ్రులున్నారు. వాళ్ళు ముసలివాళ్లు. తరచుగా అతడి తల్లిదండ్రులు అతడిని ఫోన్లో వివాహం చేసుకోమని చెప్తూనే ఉండేవారు. ఈసారి సోహన్ కూడా ఆలోచించాడు. పెళ్లికి ఇదే సరైన సమయమని తాను వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. అప్పుడు అతడి తల్లిదండ్రులు గ్రామానికి దగ్గరలోనే సోహన్కు అన్ని విధాలుగా సరిపోయే ఒక అందమైన అమ్మాయిని చూశారు. సోహన్ కుమార్ ఒక నెల రోజులు సెలవు తీసుకుని భారతదేశానికి వచ్చాడు. అతడు గ్రామానికి చేరుకున్న వెంటనే నిశ్చితార్థ వేడుక జరిగింది. అది కూడా పూర్తి ఆచారాలకు తగ్గట్టుగా జరిగింది. నిశ్చితార్థం తర్వాత పెళ్లి తేదీని కూడా ఖరారు చేశారు.
సోహన్ కుమార్కు కేవలం ముప్పై రోజుల సెలవు మాత్రమే లభించింది. ఈ కారణంగా అతను తన వివాహాన్ని కూడా ముప్పై రోజుల్లో పూర్తి చేయవలసి వచ్చింది. ఎందుకంటే గల్ఫ్ దేశాలలో, ముఖ్యంగా దుబాయ్ వంటి నగరాల్లో పనిచేసే వారికి తరచుగా ఒక నెల సెలవు మాత్రమే లభిస్తుంది. అంతకంటే ఎక్కువ సమయం పొందడం కష్టం. సోహన్ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి పేరు మాధురి. ఆమె మధ్యప్రదేశ్లోని ఇండోర్ సమీపంలోని ఒక గ్రామీణ గ్రామంలో నివాసం ఉంటోంది. మాధురి పన్నెండో తరగతి వరకు చదివింది. కానీ ఆమె చూడడానికి చాలా అందంగా ఉండేది. ఎట్టకేలకు సోహన్ మాధురి పెళ్లి చేసుకోబోయే రోజు వచ్చింది. సోహన్ మరియు మాధురి వివాహం చాలా బాగా జరిగింది. కుటుంబం మరియు బంధువుల ఆనందంతో పెళ్లిని జరిపించారు. పెళ్లి తర్వాత సోహన్ సెలవుల్లో మిగిలిన రోజులను తన ఇంటి వద్దే గడిపాడు. గ్రామంలోని తన ఇంట్లో మాధురితో కలిసి పదిహేను రోజులు ఆనందంగా గడిపాడు. ఈ పదిహేను రోజులు వారిద్దరికీ చాలా ప్రత్యేకమైనవి. కొత్తగా పెళ్ళయింది కదా, ప్రతిరోజు వాళ్లకు ప్రత్యేకమైందే. మాధుర్యంతో నిండిన సోహన్ తన భార్య మాధురితో గడిపిన ప్రతి క్షణాన్ని చిరస్మరణీయంగా మార్చడానికి ప్రయత్నించాడు. ఇక ఇప్పుడు అతడి సెలవులైపోయాయి. అతడి తన పని కోసం తిరిగి దుబాయ్ వెళ్ళవలసి వచ్చింది. సోహన్ దుబాయ్ తిరిగి రావాల్సిన క్షణం వచ్చింది. మాధురి కళ్లలో కన్నీళ్లొస్తున్నాయి. ఆమె గుండె భారంగా మారిపోయింది. ఎలాగోలా సోహన్ని వీడ్కోలు పలికింది మాధురి. సోహన్ కూడా పాపం ఉద్యోగం బాధ్యతల కారణంగా దుబాయ్ వెళ్లాల్సిన అవసరం తప్పలేదు. ఇప్పుడిక సోహన్ దుబాయ్ చేరుకుని తన పనికి తిరిగి వచ్చాడు. సోహన్ని మాధురి చూసి నాలుగు నెలలయింది. రోజూ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండేవారు. వారిద్దరి మధ్య ప్రేమ మరింత గాఢమైంది. కానీ ఈ నాలుగు నెలల్లో మాధురికి రోజు గడపడం చాలా కష్టంగా మారింది. ఆమె ఒంటరిగా ఉంటూ ఎప్పుడూ ఏడుస్తూనే ఉండేది. సోహన్ ఫోన్లో ఆమెను ఓదార్చేవాడు. సోహన్ తల్లిదండ్రులు మాధురి పరిస్థితిని చూసి సోహన్కు ఫోన్లో ఇలా చెప్పేవారు: నాయనా, ఏవైనా చెయ్యి, ఎలాగైనా ఆమెను నీతో దుబాయ్ తీసుకెళ్ళు, లేకపోతే ఆమె ఇక్కడే ఏడ్చి ఏడ్చి చనిపోయేలా ఉంది. సోహన్ కూడా లోపల విచారంగా ఉన్నాడు. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఇదంత సులభం కాదని అతనికి తెలుసు. కానీ ఇప్పుడు అతను కూడా నిర్ణయించుకున్నాడు. మార్గం లేకపోతే ఈ ఉద్యోగాన్ని విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నాడు. ఈ పది సంవత్సరాలలో నా డబ్బు కంపెనీలో డిపాజిట్ చేసి ఉందని అతనికి తెలుసు. ప్రతి నెల ఫండ్స్, సేవింగ్స్, డిడక్షన్ల ద్వారా కంపెనీలో డిపాజిట్ చేసిన డబ్బంతా తీసుకుని ఇండియాకు వెళ్తాను. నేను అక్కడ చిన్న చిన్న పనులు చేస్తాను. కనీసం నేను నా కుటుంబంతో అక్కడ హాయిగా ఉంటాను అనుకున్నాడు. సోహన్ తన కంపెనీ మేనేజర్ గోపాలరావును కలవడానికి వెళ్ళాడు. గోపాలరావు చాలా తెలివైన వ్యక్తి. ఉన్న విషయం మొత్తం కూడా గోపాలరావుకు వివరించాడు సోహన్. గోపాలరావు మాధురి పరిస్థితి, కుటుంబ ఆందోళన గురించి మొత్తం కూడా శ్రద్ధగా విన్నాడు. నువ్వు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నట్టయితే దాని గురించి నేను కంపెనీ యజమానితో మాట్లాడతాను అని చెప్పాడు.
ఏం జరుగుతుందో చూద్దాం అన్నాడు. కంపెనీ యజమాని అరబ్ షేక్ గోపాలరామ్ షేక్ వద్దకు వెళ్ళి, సార్, మన electrical department supervisor Sohan Kumar తన ఉద్యోగాన్ని వదిలేయాలి అని అనుకుంటున్నాడు. అతను చాలా నిజాయితీ మరియు ఎక్స్పీరియన్స్ ఉన్న ఉద్యోగి. అతడు గడిచిన పది సంవత్సరాలుగా కంపెనీ కోసం నిరంతరం పనిచేశాడు. కానీ అతను తన భార్య కారణంగా ఈ ఉద్యోగాన్ని వదిలేసి తిరిగి ఇండియా వెళ్ళిపోదాం అని అనుకుంటున్నాడు అని చెప్పాడు. షేక్ కాసేపు ఆలోచించి, కానీ అతను చాలా మంచివాడు కదా అన్నాడు. అతడి వలన మన కంపెనీకి కూడా మంచి పేరు వచ్చింది. ఆయన పని గురించి నాకు ఐడియా ఉంది. మీరు కొత్త వ్యక్తిని తీసుకువస్తే అతనికి అన్నింటినీ నేర్పించాలి. దీనికి చాలా సమయం పట్టుద్ది. అతనిక్కడ ఉండడానికి వేరే మార్గం ఏమైనా ఉందా అని గోపాల్ని అడిగాడు. గోపాలరావు మాట్లాడుతూ, సార్, సమస్య ఏంటంటే సోహన్ లేబర్ కేటగిరీలోకి వస్తాడు. మరియు ఇక్కడ ప్రభుత్వ నిబంధనల ప్రకారం లేబర్ కేటగిరీ కార్మికులు తమ భార్యలను ఇక్కడికి తేలేరు. అయితే కంపెనీ తరపున సోహన్కు ఒక ఎలక్ట్రికల్ ఇంజనీర్ సర్టిఫికేట్ ఇచ్చినట్టయితే అతడి కేటగిరీ మారవచ్చు. అప్పుడు అతను తన భార్యను ఇక్కడకు తీసుకురావచ్చు అని చెప్పాడు. షేక్ కొన్ని క్షణాలు మౌనంగా ఉన్నాడు. అప్పుడు అతను, ఇది బాగానే ఉంది, కావలసిన పని చూడండి అని చెప్పాడు. గోపాలరావు కావలసిన డాక్యుమెంట్స్ని సిద్ధం చేశాడు. సోహన్కు గోపాలరావు ఇవన్నీ చెప్పినప్పుడు సోహన్ చాలా సంతోషిస్తాడు. తన అతిపెద్ద సమస్య పరిష్కారమైందని చాలా ఆనందపడ్డాడు. ఇప్పుడు సోహన్ తన మాధుర్ని తనతో పాటు దుబాయ్ తీసుకురాగలుగుతాడు. మరియు అదే సమయంలో ఉద్యోగం కూడా ఎక్కడికి పోదు. కంపెనీ సోహన్ కొరకు ఎలక్ట్రికల్ ఇంజనీర్ సర్టిఫికేట్ను తయారు చేసింది. దీంతో అతని ఫైల్ పూర్తయింది. అవసరమైన అన్ని పత్రాలు, పాస్పోర్ట్లు, వీసాలు మొదలైనవి సులభంగా తయారు చేసేవారు. అలా సోహన్ వెంటనే ఇండియా బయలుదేరి మాధురిని తీసుకుని తిరిగి దుబాయ్ వచ్చేశాడు. ఇక ఇద్దరి ఆనందానికి అవధుల్లేవు. ఇద్దరూ ఒకే చోట చిలక గోరింకల్లా కలిసి ఉన్నారు. ఒకరోజు సోహన్ ఎప్పట్లాగే ఆఫీసులో పనికి వచ్చినప్పుడు అతడి మేనేజర్ గోపాలరావు నవ్వి, ఎలా ఉన్నావు అని అడిగాడు. అప్పుడు సోహన్ గోపాల్తో, మీ సహాయం లేకపోతే నేను బహుశా నా భార్యతో దుబాయ్లో ఉండేవాడిని కాదు అన్నాడు. దీనిపై గోపాల్ నవ్వుతూ, thank you work out కాదని ఇప్పుడు పార్టీ చేసుకుందామని చెప్పాడు. సోహన్ అన్నాడు, తప్పకుండా సార్, ఎప్పుడు ఏ హోటల్కి వెళ్ళాలో మీరు నాకు చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పాడు. సోహన్, మేము ప్రతిరోజు హోటల్ భోజనం తింటాము. ఇప్పుడు నేను ఇంట్లో తయారు చేసిన ఆహారాన్ని తినాలని అనిపిస్తుంది. మరియు అది కూడా మీ భార్య తయారు చేసింది. ఆ సాకుతో మేము మీ భార్యను కూడా చూస్తాము. సోహన్ వెంటనే అంగీకరించి, సార్, వచ్చే ఆదివారం సెలవు, అదే రోజు ఇంటికి రండి అని చెప్పాడు. ఈ విషయాన్ని సోహన్ తన భార్య మాధురికి చెప్పాడు.
మాధురికి కూడా నచ్చింది. సరే, మనం మంచి భోజనం వండుతాం అని చెప్పాడు. అలా ఆదివారం రాత్రి ఎనిమిది గంటలకు గోపాలరావు సోహన్ ఇంటికొచ్చాడు. ఇద్దరూ కూర్చుని కాసేపు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత భోజనం చేశారు. అప్పుడు గోపాలరావు చిరునవ్వు నవ్వుతూ, సోహన్, ఇప్పుడు నన్ను మీ భార్యకు పరిచయం చేయండి అన్నాడు. అప్పుడు సోహన్ మాధురిని పిలుస్తాడు. మాధురి బయటకు రాగానే గోపాలరావు ఆమెను చూసి ఆశ్చర్యపోతాడు. సోహన్ లాంటి అబ్బాయికి ఇంత అందమైన భార్య ఎలా దొరికింది అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. గోపాలరావు చిరునవ్వు నవ్వుతూ, సోహన్, నువ్వు చాలా అదృష్టవంతుడివి, నీకింత అందమైన భార్య దొరికింది అన్నాడు. గోపాలరావు మాధురిని ఆశీర్వదించి కాసేపటి తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు మీటింగ్ సమయంలో గోపాలరావు తన బాస్ షేక్ సాహెబ్తో కూర్చున్నాడు. సంభాషణలో సోహన్ గురించి ప్రస్తావించినప్పుడు గోపాలరావు అన్నాడు, సార్, మేం కొద్ది రోజుల క్రితం సోహన్ ఇంటికి వెళ్ళాం. అతని భార్యను చూసి నేను ఆశ్చర్యపోయాను. ఇంత అందమైన మహిళ ఆమె గ్రామానికి చెందినదని అంటే అసలు నమ్మలేదు. షేక్ సాహెబ్ చిరునవ్వు నవ్వి, సరే అయితే మమ్మల్ని కూడా పరిచయం చెయ్యండి అన్నారు. ఆ అందాన్ని నేను కూడా చూస్తాను అన్నాడు. గోపాలరావు నవ్వుతూ, అవును, నేను సోహన్తో మాట్లాడతాను అన్నాడు. ఆ తర్వాత గోపాలరావు సోహన్కు ఫోన్ చేస్తాడు. సోహన్, సోహన్, ఈ ఆదివారం మళ్ళీ మీ ఇంటి వద్ద డిన్నర్ పార్టీ ఉంది. ఈసారి ఎవరు వస్తున్నారో తెలిస్తే షాక్ అవుతావు అన్నాడు. సోహన్ షాక్కి గురై ఎవరు అని అడిగాడు. గోపాలరావు సోహన్తో, ఈసారి మా కంపెనీ యజమాని షేక్ స్వయంగా మీ ఇంటికి వస్తున్నారు. ఇది విన్న సోహన్ కాసేపు మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు గోపాల్తో, అసలు ఆయన మా ఇంటికి ఎందుకు వస్తున్నారు అని అడిగాడు. అప్పుడు గోపాల్, హే, నేను మొన్న మనం చేసుకున్న పార్టీ గురించి ఆయనతో చెప్పాను. మీ భార్య చేతి రుచికరమైన ఆహారం మరియు మీ భార్య యొక్క నిరాడంబరత గురించి అతనికి చెప్పాను. మీ భార్య చేతులతో తయారు చేసిన రుచికరమైన ఆహారాన్ని షేక్ సాహెబ్ తినాలని కోరుకుంటున్నారు అన్నాడు. సోహన్ చెప్పాడు. సరే సార్ అని ఫోన్ పెట్టేశాడు. కానీ సోహన్ లోపల ఏదో తెలియని భయం. అతని మనసులో పదే పదే ఒక ప్రశ్న వస్తుంది. షేక్ సాహెబ్ కేవలం తినడానికే వస్తున్నారా? కారణం వేరే ఏమైనా ఉందా? సోహన్కు తెలుసు. అప్పటికే ఇక్కడ చాలా కథలు తెలుసు. కొన్నిసార్లు పెద్ద వ్యక్తులు తమ స్వంత ప్రయోజనం కోసం ఏదైనా చేయగలరని అతనికి తెలుసు. సరే, ఏది ఏమైనా సరే రాబోయే పార్టీ కోసం అన్నీ సిద్ధం చేస్తున్నాడు. ఆదివారం రానే వచ్చింది. ఆ రోజు సాయంత్రం గోపాలరావుతో కలిసి షేక్ సాహెబ్ సోహన్ ఇంటికొచ్చారు. అందరూ కాసేపు మాట్లాడుకున్న తర్వాత కూర్చుని తినడం మొదలుపెట్టారు. షేక్ సాహెబ్ సోహన్తో, సోహన్, మీ భార్యను మాకు పరిచయం చెయ్యరా అని అడిగాడు. సోహన్ మాధురిని పిలుస్తాడు. లోపల నుంచి మాధురి బయటకొచ్చింది. షేక్ సాహెబ్ మాధురిని చూడగానే ఉబ్బి తబ్బిబ్బైపోయాడు.
మాధురి అందాన్ని తనివి తీరా చూడసాగాడు. భోజనం పూర్తయిన తర్వాత షేక్ సాహెబ్ తన జేబులో నుంచి ఒక చిన్న పెట్టెను బయటకు తీశాడు. చిరునవ్వు నవ్వి, ఇది ఒక చిన్న బహుమతి అని చెప్పి వాళ్లకిచ్చాడు. సోహన్ మరియు మాధురి ఇద్దరూ అందులో ఉన్నది చూసి కంగు తిన్నారు. బాక్స్ తెరిచినప్పుడు దానిలో ఒక విలువైన డైమండ్ రింగ్ ఉంది. సోహన్ కొంత తడబడుతూ అడిగాడు, సార్, దీని అవసరం ఇప్పుడేముంది అని. షేక్ సాహెబ్ చిరునవ్వుతో సమాధానమిచ్చాడు, ఇది మీకోసం కాదు, ఇది మా వైపు నుండి మీ భార్య మాధురి కోసం. సోహన్ అది విని మౌనంగా ఉండిపోయాడు. ఇక ఆ తర్వాత షేక్ సాహెబ్ మేనేజర్ గోపాలరావుతో కలిసి వెళ్ళిపోయాడు. ఈ సంఘటన జరిగిన కొద్ది రోజుల తర్వాత సోహన్ డ్యూటీని హఠాత్తుగా వేరే చోటుకు మార్చారు. ఇప్పుడు సోహన్ని సుదూర ప్రాంతాలకు పంపిస్తున్నారు. ఇలా చాలా దూరం వలన రోజూ ఇంటికి రావడం ఆలస్యమైపోతుంది. ఎప్పటిలాగే ఆ రోజు కూడా సోహన్ తన డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఆ రోజు మధ్యాహ్నం సోహన్ ఇంటి డోర్ బెల్ మోగుతుంది. అతడి భార్య మాధురి తలుపు తెరవడానికి వెళ్ళినప్పుడు సోహన్ యజమాని షేక్ ఇంటి ముందు నిలబడి ఉండడంతో ఆమె షాక్ అయింది. షేక్ మాధురిని చూసి నవ్వాడు. మాధురి, సార్ మీరిక్కడ ఏంటి అని అడిగింది. సోహన్ ఇంటి వద్ద లేడు, అతడు పనికి వెళ్ళాడు అని చెప్పింది. అతను పనిలో ఉన్నాడని నాకు తెలుసు అని షేక్ బదులిచ్చాడు. ఆ తర్వాత షేక్ ఏమీ మాట్లాడకుండా నేరుగా లోపలికి వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. మాధురికి కాస్త భయపడింది. ఆమె లోపలికి వెళ్ళి వెంటనే సోహన్కు ఫోన్ చేసింది. ఫోన్ ఎత్తగానే మాధురి, సోహన్ ఎక్కడ ఉన్నావు అని అడిగింది. మీ యజమాని ఇప్పుడే ఇంటికి వచ్చి కుర్చీలో కూర్చున్నాడు, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పింది. దీంతో సోహన్ షాక్ అయ్యాడు. నువ్వేం భయపడకు, నేనిప్పుడే వచ్చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇంటికి బయలుదేరాడు. తర్వాత షేక్ అక్కడ కూర్చుని నెమ్మదిగా మాధురితో మాట్లాడడం మొదలుపెట్టాడు. మాధురి నిశ్శబ్దంగా తల వంచి అతని మాటలు వింటూ ఉంది. సుమారు ఒక గంట తర్వాత సోహన్ ఇంటికొచ్చాడు. కానీ మాధురి ఇంట్లో లేదు. సోహన్ భయపడ్డాడు. ఇంటి పక్క వాళ్ళను అడిగితే ఏదో ఒక పెద్ద కారు వచ్చింది అని, మాధురి ఆ కారులోనే వెళ్లడం చూశామని చెప్పారు. సోహన్కి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. భయపడిందంతా జరిగింది అని బాధపడ్డాడు. వెంటనే సోహన్ తన మేనేజర్ గోపాలరావుకు ఫోన్ చేశాడు. గోపాలరావు ఫోన్ లిఫ్ట్ చేశాడు. సోహన్ అతనికి జరిగిందంతా చెప్పాడు. ఈ విషయం విని గోపాల్ కూడా షాక్ అయ్యాడు. ఎందుకంటే అతనికి కూడా దాని గురించి ఎటువంటి సమాచారం లేదు. అప్పుడు గోపాల్ సోహన్తో, భయపడకు, నేనిప్పుడు ఐదు నిమిషాల్లో తిరిగి నీకు కాల్ చేస్తానని చెప్పి ఫోన్ పెట్టేశాడు. దీని తర్వాత గోపాల్ తన బాస్ షేక్కు ఫోన్ చేసి, సార్, ఈ సమయంలో సోహన్ భార్య మాధురి మీతో ఉన్నారా అని అడిగాడు. అవును, ఆమె మా బంగ్లాలోనే ఉంది అని షేక్ జవాబిచ్చాడు. అప్పుడు గోపాలరావు, అయ్యా, ఆమె అక్కడ ఎన్ని రోజులుంటుంది అని అడిగాడు. కనీసం మూడు రోజులుంటుంది అని షేక్ బదులిచ్చాడు. గోపాల్ సరే సార్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. గోపాల్ సోహన్కు ఫోన్ చేసి, సోహన్ బాధపడకు, మీ భార్య షేక్ సాహెబ్తో ఉంది అని చెప్పాడు. మూడు రోజుల తర్వాత ఆమె తనంతట తానుగా ఇంటికి తిరిగి వస్తుంది అని చెప్పాడు. ఆ మాటలకు సోహన్కు చాలా కోపం వచ్చింది. అతను గోపాలరావుతో అన్నాడు, మీరు నన్ను మోసం చేశారు, ఇదంతా మీ వల్లే జరిగింది. గోపాల్ సోహన్తో, సోహన్ భాయ్, నన్ను నమ్మండి, దీని గురించి నాకు అసలేమీ తెలీదు, నేను మీ నుండి ఇప్పుడే తెలుసుకున్నాను అని చెప్పాడు. సోహన్ వెంటనే, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తాను అన్నాడు. గోపాలరావు వెంటనే అన్నాడు, అలాంటి పొరపాటు చెయ్యకండి సోహన్, ఇది మన దేశం కాదు, ఇక్కడ మీ మాట ఎవరూ వినరు, ఎవ్వరూ సహాయం కూడా చెయ్యరు. గుర్తుంచుకోండి, మీరు మీ భార్యను నకిలీ పత్రాలతో ఇక్కడికి తీసుకొచ్చారు. పోలీస్ కేసు వేస్తే జీవితాంతం జైల్లోనే ఉండాల్సి వస్తుంది. మిమ్మల్ని ఏమైనా చెయ్యొచ్చు అన్నాడు. సోహన్ చాలా భయపడ్డాడు. అతను కళ్ళ నుండి కన్నీళ్లొస్తున్నాయి. అతను ఏమీ చెప్పే స్థితిలో లేడు. సరిగ్గా మూడు రోజుల తర్వాత మాధురి ఇంటికి వచ్చింది. వచ్చి రాగానే మాధురి తన భర్త సోహన్పై పడి తీవ్రంగా ఏడవడం ప్రారంభించింది. చాలాసేపు ఏడ్చిన తర్వాత మాధురి కాస్త ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆమె చెప్పేది విన్న సోహన్ గుండె పగిలింది. సోహన్, ఏం జరిగిందో అసలు మీరు ఊహించలేరు అని మాధురి చెప్పింది. ఈ మూడు రోజుల్లో ఆ షేక్ నన్ను ఏవేవో చేశాడు. ఒక్కరోజు కూడా నన్ను బట్టలు వేసుకొనివ్వలేదు. ప్రతిరోజు అతను తన ఇష్టం వచ్చినట్టు చేశాడు. ఆ మూడు రోజులు నా జీవితంలో భయానక రోజులు. నేను నరకంలో బంధించబడ్డట్టు అనిపించింది. ఆ క్షణాలను గుర్తు చేసుకున్నప్పుడు వణుకొస్తుంది అని చెప్పింది. సోహన్, ఏది ఏమైనా నన్ను ఎలాగైనా ఇక్కడి నుంచి బయటకు తీసుకెళ్ళండి. ఇక్కడి ప్రజలు ఈ భూమి స్వర్గమని అంటున్నారు, కానీ నేను ఈ స్వర్గంలో నరకాన్ని చూశాను. నేను ఇక్కడ ఒక్కరోజు కూడా ఉండలేను. సోహన్ కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. అతడు మాధురి చేతిని పట్టుకుని, ఏడవకు, నేను కూడా ఇప్పుడు ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండాలనుకోవడం లేదు. మనం వీలైనంత త్వరగా ఈ నరకం నుంచి బయటకు వెళ్ళిపోదాం అన్నాడు. సోహన్ తన కంపెనీ నుంచి డిపాజిట్ చేసిన డబ్బును ఏ విధంగానైనా విత్డ్రా చేసుకోవాలి అనుకున్నాడు. పదేళ్ల సర్వీసులో దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలను కంపెనీలో డిపాజిట్ చేశాడు. సోహన్ కంపెనీ మేనేజర్ గోపాలరావు వద్దకు వెళ్ళి, సార్, నాకు డబ్బు కావాలి అని అడిగాడు. సరే సోహన్, నేను యజమానితో మాట్లాడతాను అన్నాడు. గోపాలరావు యజమాని వద్దకు వెళ్ళి సోహన్ డబ్బు గురించి మాట్లాడతాడు. కానీ యజమాని దానిని నిరాకరించాడు. యజమాని గోపాల్తో, మీకు తెలుసా గోపాల్, మేము అతని భార్యను వివాహం చేసుకోవాలని అసలు కోరుకోవడం లేదు అని చెప్పాడు.
కానీ నా మనసు సంతృప్తి చెందినప్పుడు వాళ్ళని విముక్తి చేస్తాము. ఆ తర్వాత అతను ఎక్కడికి వెళ్ళాలనుకున్నాడో అక్కడికి వెళ్ళవచ్చు, కానీ ఇప్పుడు మాత్రం కాదు అన్నాడు. ఇదంతా విన్న గోపాలరావు ఏమీ చెప్పకుండా నిశ్శబ్దంగా తిరిగి వచ్చారు. అతడు సోహన్కు కాల్ చేసి సోహన్కు మరికొంత సమయం పడుతుంది అని చెప్పాడు. ఫ్రెండ్స్, మూడు రోజుల తర్వాత షేక్ కారు మళ్లీ సోహన్ ఇంటికొచ్చింది. మాధురిని మళ్లీ తనతో తీసుకుని వెళ్ళాడు. మాధురి నిస్సహాయంగా ఉంది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఆ రోజు షేక్ ఇంటికి వచ్చినప్పుడు అతను స్పష్టంగా చెప్పాడు, మాధురి, మీరు నా మాట వినకపోతే మీ భర్తను చంపేస్తా, మరియు అతని శవం కూడా ఎవరికీ దొరకదు అని. ఆ తర్వాత మీరు నా బానిసగా ఉంటారు మరియు ఎప్పటికీ ఇక్కడే ఉంటారు. మీకు ఏమి జరుగుతుందో మీరు అసలు ఊహించలేరు. ఇప్పుడు మీరు నా మాట వింటే మీకు కొద్ది రోజుల్లో చాలా డబ్బు వస్తుంది. మీరు కలలో కూడా ఊహించని డబ్బు మీకు దొరుకుతుంది. అది మాత్రమే కాదు, పూర్తి స్వేచ్ఛ కూడా లభిస్తుంది అని చెప్పాడు. మాధురి కారులో నిశ్శబ్దంగా కూర్చుంది. సోహన్ కన్నీళ్లతో ఆమె వెళ్లడాన్ని చూశాడు. అతను ఏమీ చెయ్యలేకపోయాడు, ఏడవడం తప్ప. ఈసారి వారం గడిచింది. అయితే మాధురి ఇంకా తిరిగి రాలేదు. ఆ తర్వాత రోజు మాధురి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆమె పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. మాధురి అస్సలు నడవలేని స్థితిలో ఉంది. ఆమెకు ఏం జరిగి ఉండవచ్చు అనేది ఆమె మొహం చూడగానే చెప్పొచ్చు. ఆమెను చూడగానే సోహన్ చాలా బాధపడ్డాడు. అప్పుడు సోహన్ గోపాలరావుకు కాల్ చేసి మిమ్మల్ని ఒకసారి కలవాలి అని చెప్పాడు. గోపాలరావు సోహన్ను కలవడానికి అతని గదికి వస్తాడు. మాధురి పరిస్థితి చూసి వెంటనే అతను కూడా షాక్కి గురయ్యాడు. అప్పుడు అతను సోహన్తో, ఏం జరిగిందో దానికి నేనే బాధ్యత వహిస్తాను. ఈ తప్పు నాది, దానికి పరిష్కారం కూడా నేనే చెప్తాను. నన్ను ఉద్యోగం నుండి తీసేసినా పర్వాలేదు, నేను ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాను అన్నాడు. ఒక భారతీయ వ్యక్తి గల్ఫ్ దేశాలలో పనిచేసినప్పుడల్లా అతని పాస్పోర్టు కంపెనీలో జమ చేయబడుతుంది. ఎందుకంటే ఎవరైనా ఉద్యోగాన్ని విడిచిపెట్టవలసి వస్తే పాస్పోర్టు పొందడానికి మొత్తం చట్టపరమైన ప్రక్రియ ద్వారా వెళ్ళాలి. సోహన్, మాధురి ఇద్దరి పాస్పోర్ట్లను కూడా కంపెనీ కార్యాలయంలో డిపాజిట్ చేశారు. వారు అనుకున్నా కూడా తిరిగి ఇండియాకి రాలేరు. కానీ ఇక్కడే గోపాలరావు సోహన్కు సహాయం చేశాడు. అతను ఎలాగోలా ఎవ్వరికీ తెలియకుండా సోహన్ మరియు మాధురిల పాస్పోర్ట్లను ఆఫీసు నుండి దొంగిలించి వారిద్దరికీ విమాన టిక్కెట్లను కూడా బుక్ చేసి వారిద్దరికీ కొంత డబ్బు ఇచ్చి ఇద్దరినీ ఎవ్వరికీ తెలియకుండా ఇండియాకు పంపించేశాడు. అలా సోహన్ మరియు మాధురి తిరిగి ఇండియాకి వచ్చేశారు. ఆ తర్వాత తండ్రి సలహా మేరకు పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు కూడా చేశారు. కానీ ఫ్రెండ్స్, కేసు ఇక్కడికి కాదు, ఇది దుబాయ్కు చెందినది. ఇది చాలా హై ప్రొఫైల్ కేసు. ముందు పోలీసులు అసలు కేసు కూడా తీసుకోలేదు. కానీ చాలా రోజుల తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత నెమ్మదిగా ఈ విషయం ఉన్నతాధికారులకు, ఆ తర్వాత విదేశాంగ మంత్రిత్వ శాఖకు చేరుకుంది.
కానీ ఫ్రెండ్స్, మన దేశ చట్టం మీకు తెలుసు. ఇక్కడ మన దేశంలోని నేరస్తులు స్వేచ్ఛగా తిరుగుతున్నారు. వారికే సరిగా శిక్ష పడదు. అలాంటిది దుబాయ్ షేక్కు శిక్ష ఎలా పడుతుంది చెప్పండి? ఈ కేసు ఇప్పటికీ ఫైళ్లలో కోర్టు గదిలో చిక్కుకుపోయింది. సోహన్ మరియు మాధురి ఇప్పటికీ న్యాయం కోసం చూస్తూనే ఉన్నారు. సోహన్ ఇప్పుడు తన గ్రామంలో నివసిస్తున్నారు. ఇండోర్లోనే ఒక కంపెనీలో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్నారు. కానీ సోహన్ మరియు మాధురిలకు ఆ పాత రోజులు గుర్తుకు వచ్చినప్పుడల్లా వారు ఇప్పటికీ భయంతో వణుకుతూనే ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ కథ చెప్పడం యొక్క ఉద్దేశం ఎవరినీ కలవరపెట్టడం లేదా ఎవరి మనోభావాలను దెబ్బతీయడం కాదు. ప్రజలకు అవగాహన కల్పించడం మాత్రమే మా ఉద్దేశం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.